వర్కింగ్ ఉమెన్ అయినా బ్యాచిలర్స్ అయినా చకచకా చేసుకోగలిగిన ఒక అద్భుతమైన రెసిపీ. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇలా కుతకుతా ఉడుకుతూ బటర్ లేదా వెన్న వేసి ప్లేటింగ్ చేసేసుకుందాం. వేరే లెవెల్లో ఉంటుందండి. Hi everyone, welcome to our channel V3 Vindhu Vinodam Vignanam. నేను మీ స్వాతి రెడ్డి. ఈరోజు మీ ముందుకి ఒక సింపుల్ రెసిపీతో వచ్చేసాను. అదే కరివేపాకు కోడిగుడ్డు మిరియం. ఇది వర్కింగ్ ఉమెన్ అయినా బ్యాచిలర్స్ అయినా అందరూ కూడా దీన్ని చాలా సులభంగా చకచకా చేసుకోగలిగిన ఒక అద్భుతమైన రెసిపీ. ఇది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఉడకపెట్టిన 6 కోడిగుడ్లను ఇలా ఘాట్లు పెట్టి పక్కన ఉంచుకుందాం. దీనికోసం ఒక కప్పు కరివేపాకు తీసుకుందాం, 2 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, బటర్ తగినంత, వెన్నుంటే మరీ మంచిది, తగినంత ఆయిల్, పొట్టు వలిచిన 2 మీడియం సైజ్ వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మిక్సీ జార్లోకి వాష్ చేసుకున్న కరివేపాకు, వెల్లుల్లి సగం, జీలకర్ర, మిరియాలు, కారం, ధనియాల పొడి, పసుపు, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్స్ ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మిగిలిన వెల్లుల్లి వేసి లైట్గా ఫ్రై చేసుకుందాం. మిక్సీ వేసి ఉంచిన పేస్ట్ని వేసి తగినంత వాటర్ పోసి కలుపుకుందాం. తరువాత ఘాట్లు పెట్టి పక్కనుంచిన కోడిగుడ్లను వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం. ఇలా ఉడికించిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఉప్పు కారం చూసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. చూసారా, ఇలా కుతకుతా ఉడుకుతూ ఆయిల్ పైకి తేలే సమయంలో ఫైనల్గా బటర్ లేదా వెన్న వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. రెండంటే రెండే నిమిషాలండి, లేదంటే కరివేపాకు అడగంటి టేస్ట్ మారిపోద్ది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అంతేనండి, మన కర్రీ రెడీ. ఒక్కసారి అలా కలుపుకొని ప్లేటింగ్ చేసేసుకుందాం. చూసారా, మన కోడిగుడ్డు కరివేపాకు మిరియం రెడీ అయిపోయిందండి. సింపుల్గా 5 to 7 minutes లోపల చకచకా చేసుకోగలిగిన ఈజీ రెసిపీ అండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా రాగి సంగటిలోకి అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఈ కర్రీకి నాకు ఒక కనెక్టెడ్ ఎమోషన్ ఉందండి. వర్షాకాలం లేదా చలికాలంలో ఇంట్లోనే ఉండే నాటుకోడిగుడ్లు, అమ్మ చేతి వెన్న, ఇంటి పెరట్లోని చెట్టు నుంచి కోసిన కరివేపాకు, ఆల్మోస్ట్ అన్నీ ఆర్గానిక్గా దొరికే మా పల్లె కరివేపాకు కోడిగుడ్డు మిరియం. ఇది ఇలాగే 2 రోజులు బయట ఉన్నా చెడిపోదండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడు ముందు దీన్ని టేస్ట్ చేసేద్దాం. ఈ కర్రీ టెక్స్చర్ చూసారా, వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటుంటే అబ్బా నెక్స్ట్ లెవెల్ అండి. నా కనెక్టెడ్ ఎమోషన్ని ఈ కర్రీ ద్వారా మీకు చేసి చూపించానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కమెంట్స్ రూపంలో మీకు ఎలా అనిపించిందో తెలపండి.